Welcome to our channel. ఈ రాశుల వారిపై కుబేరు యొక్క అనుగ్రహం వీరికి డబ్బు కొరత అనేది లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. యక్షరాజు కుబేరుడు కొన్ని రాశుల పట్ల చాలా ప్రేమను కలిగిస్తాడు. ముఖ్యంగా నాలుగు రాశుల వారిపై కుబేరుడి దయ అనుగ్రహం ఎక్కువగా ఉంటుందట. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. డబ్బు సంపాదించాలి అంటే మనం శ్రమించడంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉండాలి అని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం మాత్రమే కాదు, కుబేరుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఆయన అనుగ్రహం పొందిన వ్యక్తికి జీవితంలో డబ్బు కొరత ఎప్పుడూ ఉండదు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశుల కంటే కుబేరునికి అమితమైన అభిమానం ఉంటుంది. యక్షరాజు కుబేరుడు కొన్ని రాశుల పట్ల చాలా ప్రేమను కలిగిస్తాడు. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారిపై కుబేరుని దయ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వారికి అన్ని వైపుల నుంచి విజయం వరిస్తుంది. జీవితంలో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఆ రాశులేంటో తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారు జన్మించిన వ్యక్తులపై సంపదకు దేవుడైన కుబేరుడి అనుగ్రహం చాలా ఎక్కువగానే ఉంటుంది. కుబేరుడికి వృషభ రాశి అంటే అభిమానం కాస్త ఎక్కువే. అందుకే ఈ రాశిలో జన్మించిన వారికి డబ్బు కొరత ఎప్పుడూ ఉండదు. మీరు కొంచెం ప్రయత్నించినా సరే శుభ ఫలితాలు అందుకుంటారు. ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో విజయం సాధిస్తారు. జీవితంలో కొన్ని ఆనందాలు లభిస్తాయి. భౌతిక సుఖాలకు కొదవ ఉండదు. కర్కాటక రాశి వారికి కుబేరునికి ఇష్టమైన రాశుల్లో కర్కాటక రాశి ఒకటి. వీరిపై కుబేరుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కుబేరుడి అనుగ్రహం కారణంగా కర్కాటక రాశి వారి సంపద శ్రేయస్సు పొందుతారు. ఈ రాశి వారి కుటుంబంపై ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. వారి కోసం వీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. కుబేరుని అనుగ్రహం కారణంగా వీరికి సమాజంలో గౌరవ మర్యాదలు లభించబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశికి కుబేరునికి ఇష్టమైన రాశిచక్రాల్లో ఒకటిగా చెప్తూ ఉన్నారు. తులారాశి వారి కుబేరుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దీని కారణంగా ఈ వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ వ్యక్తులు తాము చేయాలని నిర్ణయించుకున్న ఏ పనైనా పూర్తి చేసిస్తారు. ఈ అలవాటు వారి జీవితంలో విజయం వరించబోతూ ఉంది. ధనుసు రాశి వారికి కుబేరునికి ఇష్టమైన రాశుల్లో ఒకటి. ఈ రాశి వారిపై కుబేరుడు తన ప్రత్యేక అనుగ్రహాన్ని ఉంచుతాడు. ఈ వ్యక్తులు చాలా కష్టపడి పనిచేస్తారు. ఆ పనికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వీరు తమ కోసమే కాకుండా తమ తలరాత తరాల తరతరాల వారికి కూడా డబ్బు కూడబెడతారు. ఆ సంపద మొత్తాన్ని నిజాయితీగా సంపాదిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.